సంబంధించి లేదా ఇతరత్ర అంశాలకు సంబంధించి గ్రీన్ ఛానల్ పేమెంట్ ఎక్కడ కూడా ఆగకుండా మెస్ ఛార్జీలు పిల్లలకు మనం గతంలో 2 సంవత్సరాల నుంచి బాకీ ఉన్నది. నాణ్యమైన వస్తువులు అడిగేటువంటి పరిస్థితి లేదు. మధ్యాహ్నం భోజనం చేసేటువంటి, వంట చేసేటువంటి వాళ్ళ పేమెంట్తో ఇటువంటి ఎక్కడ కూడా నయా పైసా ఆగకుండా గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయబోతా ఉన్నారు రాబోయే కాలంలో కూడా. గౌరవ ముఖ్యమంత్రి గారు అంగీకరించారు. నేను ఒక శాఖ మంత్రి గారు ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఇందుకు సంబంధించి not only BC welfare minister, BC, SC, ST, minority శాఖల కార్యదర్శులకు ఆదేశం ఇచ్చినారు. దాన్ని ప్రణాళిక చేయమని చెప్పి ఆ ఆర్థిక శాఖ మంత్రి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కూడా ఈ విషయంలో వెరీ మచ్ కన్సర్న్. కాబట్టి ఈ అంశాలు ఎక్కడ కూడా సంక్షేమానికి సంబంధించి పేద విద్యార్థులు చదువుకునే విధంగా వాళ్ళకి సంబంధించినటువంటి మెస్ ఛార్జీలు ఇష్యూలో ఇతరత్ర కిరాయిలు కావచ్చు, లేదా ఇతరత్ర ఎక్కడ ఉండదు. అందుకే ఎడ్యుకేషన్, వెల్ఫేర్ ఎడ్యుకేషన్ పటిష్టం చేయాలని గతంలో పెండింగ్ ఉన్నటువంటి 6,000 పైన గురుకులాల టీచర్ల నియామకానికి సంబంధించి కూడా ఆర్థిక పరమైన అంశాన్ని మా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.